indiramma ఇళ్లకు నెలాఖరున శ్రీకారం. అవును, గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక క్షేత్రస్థాయిలో పూర్తయిన ప్రాథమిక కసరత్తు. మీరు చూసుకున్నట్లయితే indiramma ఇళ్ల లబ్ధిదారులకు మొదటి విడత ఎంపిక ప్రక్రియ ఈ నెల చివరన ప్రారంభం కాబోతోంది. ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నెలాఖరున వీలు కాకపోతే డిసెంబర్ మొదటి వారంలోనే జాబితా రూపొందించాలని చెప్పేసి కృతనిశ్చయంతో ఉందన్నమాట. వాస్తవానికి ఈ నెల 15 నుంచి 20 వరకు కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసి indiramma ఇళ్ల తొలి జాబితా ఖరారు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే మనకి ముఖ్యంగా చూసుకుంటే కేంద్రం యాప్లోని అంశాలు రాష్ట్ర ప్రభుత్వ యాప్తో సరిపోకపోవడంతో గ్రామ సభల ఏర్పాటు ప్రక్రియ ముందుకైతే సాగలేదు. ఇళ్ల నిర్మాణంలో కేంద్ర వాటా పొందాలంటే ఇక్కడ ఈ నిబంధనపై స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఇవన్నీ ఈ వారంలో కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉన్నాయని తెలుస్తుంది. రాష్ట్రంలో కొనసాగుతున్న సమగ్ర కుటుంబ సర్వే సైతం ఈ నెలాఖరులోగా పూర్తయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇళ్ల కోసం 80,54,000 మంది దరఖాస్తులు అయితే చేశారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలనలో అయితే వచ్చినాయి. అయితే లబ్ధిదారుల ఎంపికలో కీలక పాత్ర పోషించే indiramma కమిటీల ఏర్పాటు అయితే పూర్తయింది. కేంద్ర ప్రభుత్వం సాఫ్ట్వేర్ పంచాయతీ గ్రామ పంచాయతీ కార్యదర్శుల వివరాలు కూడా నమోదైతే చేశారు. వీరి ద్వారా లబ్ధిదారుల ఎంపిక అయితే కేంద్ర వెబ్సైట్లో నమోదైతే చేయాల్సి ఉంది. స్థలం ఉన్నవారికే మొదటి దశలో indiramma illu అయితే మంజూరు చేస్తామని ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. కనీసం 400 చదరపు అడుగుల విస్తీర్ణం తగ్గకుండా లబ్ధిదారులు ఇంటిని అయితే నిర్మించుకోవాలి. ప్రభుత్వం 4 దశల్లో 5 లక్షలు అయితే చెల్లిస్తూ ఉందన్నమాట. సో మనకి డిసెంబర్ 1వ తారీఖు నుంచి మ్యాక్సిమం గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక అయితే చేయబోతున్నారు. ఇదైతే ఫైనల్ అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.